శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. భారతదేశ వ్యాప్తంగా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా, ఘనంగా, దేశభక్తిని చాటే విధంగా స్వతంత్ర సమరంలో అసువులు బాసిన అమరవీరులను జ్ఞాపకం చేసుకుంటూ జాతీయ పతాకానికి వందనం చేశారు. 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. స్వతంత్ర సమరంలో ప్రాణత్యాగం చేసిన అమరవీరుల సేవలను కొనియాడుతూ కావలి MLA Shri Daggumati Venkatakrishna Reddy, parliament సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, నాయకులు జాతీయ పతాకానికి వందనం చేశారు. అనంతరం కావలి పట్టణంలోని రహదారి విస్తీర్ణకు 17 కోట్ల 6 లక్షల రూపాయలతో శిలాఫలకం శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పై కార్యక్రమంలో కావలి MLA Shri Daggumati Venkatakrishna Reddy, parliament సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, వివిధ పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులు, స్థానిక ప్రజలు, NCC cadets పాల్గొన్నారు.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన అన్న సేనన్న ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్క హాఫ్ అన్ అవర్లో ప్రోగ్రాం పూర్తి చేద్దాం. అన్న నేను.
మా కళాశాల విద్యార్థులు మన స్వాతంత్రం గురించి, ఆ స్వాతంత్రానికి కారకులైన వారి గురించి మీ మాటల్లో తెలుసుకోవాలి అనుకుంటున్నారు.
తప్పకుండా చెప్తాను. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
సో దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోవాలంటే ప్లీజ్ మీరు అందరూ కూడా వెనక్కి వెళ్ళాలి.
నేనెవరో మీ మేడం మీకు ఇప్పుడే చెప్తుంటారు. ఇప్పుడు ఇక మీరు తెలుసుకోవాలనుకుంటున్న విషయం.
దయచేసి అందరూ వెనక్కి వెళ్ళాలి.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వతే తస్మై శ్రీ మహాగణాధిపతయే నమః. దేవీం మాతమద్రంత దేవాస్తాం విశ్వరూపావసో వదంతి. మహోన్నత దశకు కావలి పట్టణం చేరబోతూ ఉంది. కావలి అభివృద్ధి చూసి ముందుకు మరి కావలి శాసనసభ్యులు అలాగే గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కావలి అభివృద్ధి దిక్సూచి రెడ్డి గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ.
రోజు ఈ రోడ్ వైండింగ్ ఇనాగ్రేషన్ కి, శంకుస్థాపనకి మన కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు పిలవడం, నేను ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే కావలి పట్టణం అంతా మొత్తం ఈ రోడ్డే మెయిన్ రోడ్డు. ఆ కొస నుంచి ఈ కొస వరకు కృష్ణారెడ్డి గారు శ్రద్ధతో దాదాపు 6 నెలల నాడు ఇది వైడన్ చేయాలా, ఇది కాని వైడన్ చేస్తే మనకి కావలి పట్టణంలో ఒక నేషనల్ హైవేలో మనము పోయినట్టే టౌన్ లో కూడా అదే ప్రకారం ఉంటది అనే ఒక దృష్టితో నాకు ఈ దీన్ని తీసుకురావడం, తర్వాత గడ్కరీ గారిని, మన మంత్రివర్యులు గడ్కరీ గారిని అప్రోచ్ అయ్యి శాంక్షన్ తీసుకొచ్చాం. దాదాపు 17 కోట్ల 6 లక్షలు. ఈరోజు ఈ టౌన్ చూస్తుంటే ఈ రోడ్డే ఒక మంచి అందమైన టౌన్ తయారవుతుంది ఈ రోడ్డు తోటి. దీంతో పాటు కాకుండా దీని కంటిన్యూషన్ రోడ్డు కూడా మొత్తం కూడా లాస్ట్ వరకు వైండింగ్ ప్రపోజల్ కూడా పెట్టించినట్టున్నారు. అది కూడా శాంక్షన్ చేయించాడు కృష్ణారెడ్డి గారు.
చెప్పే మాట కంటే కూడా చేసే పని ఎక్కువ. ఇప్పుడే నేను కొన్ని విన్నాను ఆయన దగ్గర నుంచి. నేను ఒక పార్లమెంట్ మెంబర్గా నా కాన్స్టిట్యుయెన్సీలోనే నాకు తెలియకుండానే మంచి ప్రపోజల్స్ పెట్టించున్నాడు. అవి కూడా ఈరోజు ఇప్పుడే చెప్పుకొచ్చాడు. అది చాలా మంచి ప్రపోజల్. అది కావలి పట్టణమే ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇవన్నీ కానీ మనం తీసుకొచ్చి చేయగలిగితే పట్టుదలగా చేయాలి కూడా, చేస్తాం కూడా. అది చేస్తేనే పట్టణం కూడా కావలి రూపురేఖలు మారుతాయి. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీ ఎమ్మెల్యే గారు చాలా కష్టపడుతున్నాడు. కష్టపడి కావలిని రూపురేఖలు మార్చి మన జిల్లాలోనే ఈ కావలి కాన్స్టిట్యుయెన్సీని నంబర్ 1 గా తయారు చేయాలని పట్టుదలతో కనపడే తక్కువ సైలెంట్ ఆపరేషన్ తోటే చేయిస్తున్నారు.